తర్వాత వచ్చేసి ఇప్పుడు ఈ మూడు ప్రోడక్ట్లు ఏ ఏ టైంలో వాడినారో మనం గ్రహించినాము, లాభం పొందినాము. ఇప్పుడు వచ్చేసి మనకి ఎంత ఖర్చు వస్తుంది, మనకి ఎంత లాభం, ఇది వాడుకోవడం వల్ల ఎంత లాభం వస్తుంది కూడా ఒకసారి చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల సమయంలో గోల్డ్ బ్లాక్ అనేది ఎకరాకు అర్ధ లీటర్ చొప్పున స్ప్రే చేసుకోవడం వల్ల మనకు ఏడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. రెండోది వచ్చేసి దీంతో పాటు ఇరవై నుంచి రెండో దఫా ఎరువులో ఎకరాకు ఎనిమిది కేజీలు చొప్పున ఎంటెక్ వేసుకోవడం వల్ల పదమూడు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. తర్వాత నలభై నుంచి నలభై ఐదు రోజుల సమయంలో గోల్డ్ బ్లాక్ ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల ఏడు వందల నుంచి ఏడు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది. తర్వాత ఆకు చెండు కొట్టిన తర్వాత క్యాబ్ మ్యాగ్ అంటే ఈ ప్రోడక్ట్ స్ప్రే చేసుకోవడం వల్ల రెండు వందల యాభై ఎంఎల్ అంటే పావు లీటర్ స్ప్రే చేసుకోవడం వల్ల ఎకరాకి నాలుగు వందల రూపాయలు ఖర్చు వస్తుంది. ఇవన్నీ మనకు కూడితే మూడు వేల రెండు వందల యాభై రూపాయలు ఖర్చు వస్తుంది మనకు. సాధారణంగా రైతుకు వచ్చేసి బయలు పొలాలు ఏ రకమైన పొగాకు కావచ్చు ఆరు నుంచి ఏడు క్వింటాలు సగటున వస్తుందన్నమాట. అది కూడా వాతావరణ పరిస్థితులు బాగా ఉంటే మనకు వచ్చేసి ఆరు నుంచి ఏడు క్వింటాలు, నీళ్ళు ఉండి బాగా వసతులు అన్నీ బాగుంటే వాతావరణం బాగుంటే పన్నెండు నుంచి పదమూడు క్వింటాల దిగుబడి వస్తుంది. అదే ఈ మునారా పద్ధతి అంటే ఇది గోల్డ్ బ్లాక్ రెండు సార్లు భూమిలో ఒకసారి ఎంటేకు క్యాబ్ మ్యాగ్ ఒకసారి స్ప్రే చేసుకోవడం వల్ల మునారా పద్ధతి వాడడం వల్ల మనకు వచ్చేసి తొమ్మిది నుంచి పది క్వింటాల దిగుబడి అనేది పెరుగుతుంది. ఇది ఏంది బయలు పొలాల్లో, ఇది వచ్చేసి నీటి పొలాల్లో పదమూడు నుంచి పదహైదు క్వింటాల దిగుబడి పెరుగుతుంది. అంటే సగటున మనకు రెండు క్వింటాలు వేసుకున్నా కూడా ఈరోజు మార్కెట్ రేటు ప్రకారంగా పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల మధ్యలో నడుస్తూ ఉంది. రకం ఏదైనా కావచ్చు. ఈ పద్ధతి ప్రకారంగా వేసుకున్నా కూడా మనకు ఇరవై ఆరు రూపాయలు ఇరవై ఆరు వేల రూపాయలు ఈరోజు రేటు వేసుకున్నా కూడా రెండు క్వింటాలకు రేటు వేసుకున్నా కూడా మనకు ఇరవై ఆరు వేల రూపాయలు లాభం వస్తుంది అన్నమాట. సగటున మూడు వేల ఐదు వందలు తీసేసినా కూడా మనకు ఇరవై రెండు వేల ఐదు వందలు లాభం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం గమనించాల్సింది, ఈ పన్నెండు పదమూడు క్వింటాల కూడా టాప్ క్వాలిటీ టాప్ రేట్ వస్తుంది మనకి. టాప్ క్వాలిటీ టాప్ రేట్ వస్తుంది. ఇది మీరు గమనించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మిమ్మల్ని ఎట్లా నమ్మాలా, ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే ఒక్కసారి భూమిలో ఎంటెక్ ఫస్ట్ రెండో దఫా ఎరువుతో పాటు ఇది ఒక్కసారి వేయండి. తర్వాత వెంటనే రెండు మూడు రోజులకే వెంటనే స్ప్రే గోల్డ్ బ్లాక్ ఇది స్ప్రే చేయండి అర్ధ లీటర్ చొప్పున. ఈ రెండు వేసిన తర్వాత మీరు రిజల్ట్ చూసిన తర్వాత మీరు నాకు ఫోన్ చేయొచ్చు, లేదంటే మీరు మా కంపెనీ సభ్యు సభ్యులు అందరూ మార్కెట్లో ఉంటారు, మీకు రిజల్ట్ ఎట్లా ఉందో కూడా మీకు అర్థమైపోతుంది. మీరు నెక్స్ట్ రెండు నుంచి ఆటోమేటిక్గా మీరు కంటిన్యూ ఆ రిజల్ట్ చూసి నెక్స్ట్ రౌండ్ వాడండి. కాకపోతే ఏంటంటే ఇప్పుడు మీకు పది ఎకరాలు ఉంది, ఇరవై ఎకరాలు ఉంది, యాభై ఎకరాలు ఉంది. ఫస్ట్ మీరు నమ్మలేదంటే ఫస్ట్ ఒక ఎకరాకి ట్రయల్ వేసి చూడండి. రిజల్ట్ చూసిన తర్వాత దిగుబడి పెరిగిన తర్వాతనే మీరు నెక్స్ట్ రౌండ్ వాడండి. ప్రతి రైతు ఈ మునారా కంపెనీ వారి ప్రోడక్ట్స్ వాడతారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదాలు.